Hi guys, welcome to my channel. సేమియా పాయసం ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, చూడండి. సేమియా పాయసానికి కావాల్సిన ingredients: two cups of water, hot water అండి.
Hot boys
వన్ కప్ అయితే సేమియా తీసుకోవాలి.
ఇలా బ్రౌన్ కలర్లో
అలా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మనమైతే ఫ్రై చేసుకోవాలి.
ఎట్లా నెయ్యిలో వేసా.
నెయ్యిలో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ముందే హీట్ చేసి పెట్టుకున్న హాట్ వాటర్ని పోసుకోవాలి. హాట్ వాటర్లో ఈ సేమియా అంతా బాగా ఉడికేదాకా ఉంచుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇలా వాటర్ అంతా అయిపోయేదాకా మనం ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు ఇంకొక బౌల్లో అయితే సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ మిల్క్ని అయితే మనం హీట్ చేసుకోవాలి. కొంచెం అయితే ఉడికింది, ఇంకా ఉడకాలి కొంచెం. మిడిల్ మిడిల్లో ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం అయి వాటర్ అయితే ఉనికిపోయినాక మనం గ్యాస్ కొంచెం సిమ్లో అయితే పెట్టుకోవాలి. అలా కనుక పెట్టుకోకపోతే మనం చేసిన పాయసం అంతా వేస్ట్ అయిపోతుందండి, అంత టేస్టీగా కూడా ఉండదు. ఇదైతే ఇంకా ఉడకలేదు ఫ్రెండ్స్, ఇంకా టూ మినిట్స్ అయితే పడుతుంది. ఆలోపు షుగర్ ఎంత తీసుకోవాలో చెప్తాను చూడండి. ఈ సేమియాలు అయితే వన్ కప్ అయితే సేమియా తీసుకున్నాను. దానికి ఇదిగోండి ఒక గ్లాస్ ఆఫ్ షుగర్ అయితే తీసుకోవాలి.
గ్లాస్ కొంచెం తక్కువ.
గ్లాస్ కాదు, కొంచెం ఇంకా తక్కువే. షుగర్ మేము ఇంకా తక్కువ తింటామంటే ఇంకా తక్కువ తీసుకోండి. మేమైతే షుగర్ కొంచెం ఎక్కువ తింటాము, అందుకని ఎక్కువ అయితే తీసుకున్నాము. చూడండి వాటర్ అయితే మంచిగా బాయిల్ అయిపోయినాయి, సేమియా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం మిల్క్ అయితే మిక్స్ చేసుకుందాం. మిల్క్ మిల్క్ అయితే మిక్స్ చేసేసి
ఉండు ఒక్క నిమిషం, ఫోటో తీస్తే తమ్ములైనకి సరిపోద్ది ఫోటో.
చూడండి, ఇలా అయితే ఉడికించుకోవాలి. చూడ చూసారు కదా, పూర్తిగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం జీడిపప్పు, ద్రాక్ష ఇవన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ జీడిపప్పు ద్రాక్ష అయితే మనం ఫస్టే నెయ్యిలో అయితే వేగించుకోవాలండి, వేగించి పెట్టుకోవాలి. మనం జీడిపప్పు ద్రాక్ష తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ, ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు. లేదు మేము అసలు అవి తినము అంటే దీన్ని స్కిప్ కూడా చేసేయచ్చు. చాయిస్ అండి మీది, వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫైనల్గా అయితే ఉడికిపోయిందండి. దాంట్లోకి మనం అయితే వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం అంటే రెడీ అయిపోయింది. దీన్ని మొత్తం కలపెట్టేసుకుందాం. చూసారు కదా, చాలా టేస్టీగా ఉండేటట్టుంది, సూపర్గా ఉంది. ఇప్పుడు మనమైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతే అండి, మనం ఎంతో సింపుల్గా చేసుకునే సేమియా పాయసం రెడీ అయిపోయింది. మా ఛానల్.